జగన్ పాలనలో రాష్ట్రంలో జరుగుతున్న దాష్టికాలను అంతం చేయడానికి టీడీపీ జనసేన కలయికను జనం కోరుకుంటున్నారని శ్రీకాకుళం జన సైనికులు, ప్రజలు ఆశిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న దాష్టికాలు, దౌర్జన్యాలను కట్టడి చేసేది టీడీపీ జనసేన ప్రభుత్వమే అన్నారు. నాలుగున్నరేళ్లలో ఇరు పార్టీల నాయకులు అనేక అవమానాలు, వేధింపులు చూశారు. కేసుల్లో ఇరుక్కుని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చంద్రబాబు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో తెలుగుదేశాన్ని ముందుకు నడిపితే పవన్ కళ్యాణ్ మన రాష్ట్రం కోసం, మన కోసం, మంచి భవిష్యత్తు కోసం వర్తమాన రాజకీయాల్లో ఎవరూ ఊహించిన విధంగా అడుగులేస్తున్నారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ టీడీపీ పొత్తులతో రాష్ట్రాన్ని వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసిన అరాచకాలకి టీడీపీ జనసేన పొత్తులు సమీకరణలో మీ అభిప్రాయాలు తెలపండి.
నా పేరు కోరాకుల యాదవ్ అండి, టెక్కలి నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. మీరు అడిగే సూటి ప్రశ్న ఏంటంటే, ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు టీడీపీతో రెండు వేల ఇరవై నాలుగు ఉమ్మడి ఎన్నికలకి వెళ్తున్నాం. దానికి ముఖ్య కారణం ఏంటంటే వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అటు కార్మిక వర్గాలు, అటు నిరుద్యోగులు, ఉద్యోగులు, అన్ని వర్గాలు సహా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏక నిర్ణయం తీసుకుని ఆయన తీసుకున్న నిర్ణయాల్ని ఈ ఆంధ్రప్రదేశ్ వైసీపీ విముక్తి కోసం మా పార్టీ ఈ ఏడా ఈ ఇరవై నాలుగులో పొత్తుతో వెళ్తుంది. రాష్ట్ర భవిష్యత్తు అంటే అన్ని కులాలు, అన్ని వర్గాలు సహా బాగుండాలి. ఏదైతే అందరికీ స మౌలిక వసతులు కావాలో దానికోసం మేము పోరాడతాం. మా పార్టీ ఎప్పుడు సహా, మా అధ్యక్షుడు జనసేన పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు సహా అన్ని వర్గాల వారికి కష్టాల్లో సహా ఆయన నిలబడతారు, ప్రశ్నిస్తారు. మేము మేము ఒక ఓటు ఒక సీటు గెలవకపోయినా ప్రజా సమస్యలే మా ఎజెండా. ఈ ఎజెండా పైన రానున్న రోజుల్లో టీడీపీ జనసేన పొత్తుతో వైసీపీ విముక్త పాలన చేయాలని బలమైన నిర్ణయంతో ఈ శ్రీకాకుళం జిల్లాలోనే అన్ని నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థి కోసం కష్టపడి గెలిపించే బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మెట్టా వినేష్ అండి, టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా సరే మీరు గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాలన కూడా మనం చూస్తూ వచ్చాం. రాజశేఖర్ రెడ్డి కొడుకైన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసుకొని వచ్చి ముద్దులు ముద్దులు పెట్టి కౌగులించుకొని నేనున్నాను, నేను విన్నాను అని చెప్పి జనాల్ని ఎంత మభ్యపెట్టి మోసం చేశారో కూడా మీరు విన్నారు. యువతకి నేనున్నాను అని చెప్పారు, యువతకి జాబ్ క్యాలెండర్ లేకుండా మోసం చేశారు, ఇసుక ఆపారు, రెవెన్యూ జనరేషన్ ఆపారు, ఎటువంటి పరిసరాలు కూడా తీసుకురాలేదు. ఈరోజు మెయిన్గా మనం మేము చూసుకుంటే శ్రీకాకుళం వాసులుగా మేము గట్టిగా డిపెండ్ అయ్యేది రెండే రెండు సోర్స్ అండి. శ్రీకాకుళంలో ఎక్కువ మంది కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళు, రెండోది రైతు పని చేసుకునే వాళ్ళే. కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఈ రాష్ట్రం వదిలి బయట రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ బతుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో నిత్యావసరాల సరుకుల నుంచి డైలీ వేజెస్ ప్రతి ఒక్కటి కూడా చాలా పెరిగిపోయి ఉన్నాయి. వాళ్ళకి వస్తున్న సంపద కూడా ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ట్యాక్సుల రూపంలో దోచుకుంటూ దోచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ ఇక్కడ శ్రీకాకుళం మెయిన్గా మేము మేము చేసేది రైతు పనులు. రైతు పనులకి సగటుగా మాకు ఇక్కడ ప్రతి ప్రతి పంటకు కూడా రెండు రెండు పంటలు పండించే భూములు కూడా ఉన్నాయి సంవత్సరానికి. అట్లాంటి ఎన్ని వనరులు ఉన్నాయి, ఇన్ని నదులు ఉన్నాయి, ఇన్ని అను అనుసంధమైన నదులు నదులు ఉన్నా సరే మాకు శ్రీకాకుళంకి అట్లీస్ట్ వాటర్ ఫెసిలిటీ కూడా రెండో రెండో పంటకి ఇవ్వలేని దుస్థితి ప్రభుత్వం ఉంది. దీని పట్ల మనం దీని పట్ల మనం చూసుకోవచ్చు. రైతు శ్రామిక పార్టీ అని చెప్పి పేరు పెట్టుకుంటే సరి సరిపోదు, రైతులు మోసం చేసే పార్టీ ఇది. జనాలు అందరూ చూస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఎలాగైతే ఓట్లేసి నూట యాభై ఐదు సీట్లు గెలిపించారో, అలానే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ ప్రభుత్వానికి ఉమ్మడి కూటమికి ఓటేసి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి ఈ వైసీపీని ఈ ఈ వైసీపీ ఆంధ్రప్రదేశ్ విముక్తిని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చేప చేపట్టి భారీ విజయం సాధించి ప్రజలకి మళ్ళీ ఏదైతే ప్రజలు కోల్పోయారో, పూర్వ ప్రభుత్వం పూర్వ ఇది ఏదైతే డెవలప్మెంట్కి వాసిపోయారో అవన్నీ మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వంలో మేమందరం స్థాపించి వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మేము చేస్తామని మరీ మరీ బల్లగుద్ది మేము చెప్తున్నాం. ఈ శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గంలో ప్రతి ఒక్క సీటు కూడా ఏ సీట్ అయితే టీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు పోటీ చేస్తారో ఆ ఆ ప్రదేశాల్లో మేము ఆ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలిపించుకొని ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీకి గెలిపించ గెలవనివ్వకన్నా చేస్తామని మరీ ముఖంగా చెప్తున్నాం.